గాయత్రి మాత ఎలా పుట్టింది? గాయత్రి మంత్రం యొక్క విశిష్టత ఏమిటి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ పురాణ ప్రకారం గాయత్రి మాత జన్మదినాన్ని పురస్కరించుకొని గాయత్రి జయంతి పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం హిందువులు జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి గాయత్రీదేవి జన్మదినంగా జరుపుకుంటారు. గాయత్రీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సుఖ సంతోషాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. గాయత్రి మాతను పరబ్రహ్మ స్వరూపిణి, వేదమాత అని కూడా అంటారు. ఎవరైతే మానసిక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో లేదా తమ జీవితంలో గొప్ప విజయం సాధించాలని భావిస్తారో అలాంటి వారంతా భక్తి శ్రద్ధలతో గాయత్రి మాతను పూజించాలి. ఇలా చేయడం వల్ల మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. గాయత్రి మాత ఎలా పుట్టింది? పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు గాయత్రిని నాలుగు ముఖాలతో ప్రార్థించారు. తను నాలుగు వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడు. దీంతో సంతోషించిన ఆ తల్లి గాయత్రి అవతారం ఎత్తింది. అందుకే ఈ మాతను వేదమాత అని పిలుస్తారు. గాయత్రి మంత్రం నాలుగు వేదాల సారాన్ని వివరించింది. పూర్వం గాయత్రి మంత్ర మహిమలు కేవలం దేవీ దేవతలకు మాత్రమే పరిమితం చేయబడింది. అయితే విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని సాధారణ ప్రజల వరకు తీసుకొచ్చారు. గాయత్రి మంత్రం గాయతాం తాయతే ఇది గాయత్రి, గానము చేయువాని రక్షించేది గాయత్రి అనగా గొంతెత్తి భీకరంగా రాగభావ శృతి లయ యుక్తంగా పాడవలను. కానీ నసుగుతూ సనుగుతూ వినబడి వినబడినట్లు ఉచ్చరించుట సరైన పద్ధతి కాదు. కాబట్టి గాయత్రి మంత్రం గొంతెత్తి భీకరంగా భీకరంగా గానం చేయవచ్చునని గాయత్రి పద నిర్వచనం. హిందూ మతంలో గాయత్రి మంత్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనిషికి కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషం ఉంటుందని నమ్ముతారు. గాయత్రి మంత్రం మొదటిసారిగా ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. గాయత్రి మంత్రం అర్థం: ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, మేము దైవిక జీవి సృష్టికర్త యొక్క ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సును సన్మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం చేయబడింది. గాయత్రీదేవిని వేదాల తల్లి అని కూడా అంటారు. ఈ మంత్రానికి హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత ఉంది మరియు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ప్రజలు దీనిని జపిస్తారు. గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని గ్రంథాలలో రాయబడింది. మీరు ఈ మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం 3 సార్లు జపించవచ్చు. దీనినే త్రికాల సంధ్య అంటారు. ఓం శ్రీ గాయత్రీ దేవ్యే నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.